మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ మారతారంటూ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కొన్ని సోషల్ మీడియా అకౌంట్స్లో విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రెస్ మీట్ పెట్టి మరి వాటన్నిటికీ ఎండ్ కార్డు పెట్టారు. దానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అంతా అబద్ధం, నేనెందుకు పార్టీ మారుతా, నాది బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్కే నా పూర్తి మద్దతు, పార్టీ మారుతానన్న వార్తలు అబద్ధం, మాగంటి సునీత గెలుపు కోసం కృషి చేస్తానంటూ తలసాని శ్రీనివాస్ యాదవ్. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో తనపై వస్తున్న ఊహాగానాలకు బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎండుకార్డు వేశారు. ఎందుకంటే ఆ ఊహాగానాలు ఏంటంటే, ఏదైతే తలసాని శ్రీనివాస్ యాదవ్కు సంబంధించి మరి అక్కడ పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి వీళ్ళిద్దరు బంధువులు కాబట్టి ఏదైతే తలసాని శ్రీనివాస్ యాదవ్ మద్దతు అంతా కూడా వాళ్ళ బంధువు అయినటువంటి వాళ్ళ అల్లుడు వరుస అయినటువంటి నవీన్ యాదవ్కే ఉంటుందని చాలా వరకు కూడా కాంగ్రెస్ నేతలంతా కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని కూడా మరి పులి స్టాప్ పెట్టినట్టు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇక ఏదైతే మరి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్తో బంధుత్వం ఉన్నప్పటికీ తన పూర్తి మద్దతు బీఆర్ఎస్ పార్టీకే ఉంటుందని తేల్చి చెప్పారు. ఏదైతే మరి నవీన్ యాదవ్తో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్తో బంధుత్వం ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క పూర్తి ఆయన యొక్క పూర్తి మద్దతు మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్కే ఉందంటూ కూడా పూర్తి మొత్తంలో ఆయన ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసిర్రు. ఇక మరి సికింద్రాబాద్లో తలసాని మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవీన్ యాదవ్తో బంధుత్వం వేరు, బీఆర్ఎస్ పార్టీతో తనకున్న అనుబంధం వేరని స్పష్టం చేశారు. ఆయనకున్నటువంటి ఏదైతే నవీన్ యాదవ్తో ఉన్నటువంటి బంధుత్వం వేరు, బీఆర్ఎస్ పార్టీతో ఉన్నటువంటి అనుబంధం వేరు. నేను ఎట్టి పరిస్థితిలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్కు మరి మద్దతు ఉండదు, నా మద్దతు మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీకే ఉంటుందంటూ కూడా మరి చాలా క్లారిటీ ఇచ్చిర్రు. ఇక తాను పార్టీ మారుతున్న మారుతున్నట్లు తాను పార్టీ మారుతున్నట్లు వస్తున్న వార్తల్లో వార్తలో నిజం లేదని బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని చెప్పారు. ఇక ఆయన పార్టీ మారుతున్నట్టు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతలంతా కూడా విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. నవీన్ యాదవ్ బంధువే కాబట్టి ఖచ్చితంగా నవీన్ యాదవ్కే శ్రీనివాస్ యాదవ్ మరి మద్దతు ఉంటుంది, ఖచ్చితంగా ఆయన బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి వస్తారంటూ కూడా మరి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ ప్రచారం అంతా కూడా అబద్ధం. ఏదైతే మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే ఆరోపణలు అన్నీ కూడా అబద్ధం అంటూ కూడా మరి చాలా క్లారిటీగా చెప్పారు. అలాంటప్పుడు తాను నవీన్ యాదవ్కు ఎలా మద్దతు ఇస్తానని ప్రశ్నించారు. నవీన్తో తనకు బంధుత్వం ఉన్న మాట వాస్తవేనని, గతంలో అతడికి రాజకీయ సూచనలు కూడా ఇచ్చానని గుర్తు చేశారు. తాను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనని, ఎవరికి ఎలాంటి అనుమానాలు అక్కర్లేదని తేల్చి చెప్పేశారు. పార్టీ కార్యక్రమాల్లో తాను చురుగ్గా పాల్గొంటున్నానని తలసాని గుర్తు చేశారు. ఆర్టీసీ బస్ ఛార్జీల పెంపుకు వ్యతిరేకంగా గురువారం కేటీఆర్తో కలిసి బస్ భవన్కు వెళ్ళిన విషయాన్ని ప్రస్తావించారు. నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, ఏదైతే నవీన్ యాదవ్ నా బంధువు అయినప్పటికీ కూడా ఆయనకు నా మద్దతు ఉండదు, బీఆర్ఎస్ పార్టీకే నా మూర్తి పూర్తి మద్దతు ఉంటుందని కూడా మరి చెప్పినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే, బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమంలో నేను పాల్గొంటున్నా. అదేవిధంగా మరి మొన్న తలపెట్టినటువంటి ఏదైతే చెలో బస్ భవన్లో కూడా నేను పాల్గొన్నా అంటూ కూడా మరి విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఇక తన విధేయత ఉన్న ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీకేనని జూబ్లీహిల్స్ ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్కు కోసమే పనిచేస్తానని ఆయన స్పష్టం చేశారు. ఎట్టకేలకు మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ మారుతారంటూ కూడా చాలా వరకు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. వీటిని అన్నిటిని కూడా ఆయన ఖండించి నా పూర్తి మద్దతు బీఆర్ఎస్ పార్టీకే ఉంటుంది, నాకు పార్టీతో ఉన్న అనుబంధం వేరంటూ కూడా ఆయన మరి చెప్పినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో నేను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్కి నేను ప్రచారం చేస్తా, ఆమెకే నా పూర్తి మద్దతు ఉంటా అంటూ కూడా చాలా వరకు కూడా క్లారిటీ ఇచ్చారు. ఇక కాంగ్రెస్ పార్టీ మరి సంబంధించినటువంటి ఏదైతే ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ తన రిలేటివ్ అయినప్పటికీ ఆయనకు నా మద్దతు ఉండదని కూడా చెప్తున్నట్టు అర్థమవుతూ ఉంది. గతంలో ఆయనకు రాజకీయపరమైనటువంటి సూచనలు ఇచ్చినా కానీ ఇప్పుడు నాకు ఆయనకు మరి నా మద్దతు ఉండదంటూ కూడా క్లారిటీ ఇస్తూ ఉన్నారు.